హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనము బేకరీ స్టైల్లో రిబ్బన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. ఇక్కడ 3 కప్పుల దాకా బియ్య పిండిని అయితే తీసుకున్నాను. 2 కప్పుల దాకా శనగపిండిని అయితే తీసుకున్నాను. మనకి రుచికి సరిపడా సాల్ట్ అయితే నేను ఇక్కడ 2 స్పూన్స్ దాకా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ దాకా, ఒక కప్పు దాకా మనం ఇక్కడ పెసరపప్పు, పచ్చి పెసరపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులు మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా నల్ల నువ్వులు అయితే ఉన్నాయి. ఇది ఒక కప్పు అయితే తీసుకున్నాను నువ్వులు. 2 స్పూన్స్ దాకా నేను రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకున్నానండి. 2 స్పూన్స్ దాకా మనము ఇక్కడ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మనకి గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళైతే కొంచెం వామ్ కూడా యాడ్ చేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇక్కడ మిస్ అయిపోయింది, నేను ఇక్కడ వామ్ కూడా కొంచెం 2 స్పూన్స్ దాకా వామ్ కూడా వేసుకున్నాను. చూడండి, వాటర్ వేసి మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ మెత్తగా మరీ లూజ్గా కలుపుకోకూడదు, మరీ టైట్గా కలుపుకోకూడదు. మీడియంగా మనము ఇక్కడ పిండి అనేది కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, మురుకులు గొట్టంలో మనము రిబ్బన్ పకోడికి సరిపడా ప్లేట్ అయితే వేసుకొని మనం ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా ఒత్తుకొని మనం ఇక్కడ మురుకులు గొట్టంలో అయితే పిండిని అనేది పెట్టుకోవాలి. ఒకవైపు అయితే మరోవైపు అయితే ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి నాదైతే. ఇక్కడ హీట్ ఎక్కిందో లేదో కూడా మీకు కొంచెం శాంపుల్కి అయితే ఆయిల్లో వేసి పిండి అయితే చూసేద్దాం. చూడండి, మనకి ఆయిల్ అనేది మనకి హీట్ ఎక్కింది. ఇప్పుడు రిబ్బన్ పకోడీలు ఈ విధంగా వేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బేకరీలో అయితే కొంచెం పిండిలోకి అయితే మనకి ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. మనకి ఫుడ్ కలర్ వద్దు కాబట్టి, అవసరం లేదు కాబట్టి మనం ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదు. అంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే రిబ్బన్ పకోడీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఇక్కడ పచ్చి పెసరపప్పు వేయటం వల్ల ఈ రిబ్బన్ పకోడీలు అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి, అంత బాగుంది. కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి పర్ఫెక్ట్గా అనేది రిబ్బన్ పకోడీలు అనేది పర్ఫెక్ట్గా అనేది కాలిపోతాయి. అలా మనం ఫ్రై చేసామంటే మనము ఒకటేసారి హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల త్వరగా మాడిపోయి గట్టిగా అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము కొంచెం స్లోగా కాల్చుకున్నట్లయితే రిబ్బన్ పకోడీలు అయితే మనకి కరకరలాడే రిబ్బన్ పకోడీలు అయితే రెడీ అయిపోయినట్లే. చూడండి, ఇక్కడ నేను కొన్ని రిబ్బన్ పకోడీలు మరికొన్ని కారం చుట్టలు అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలైతే డైలీ స్కూల్కి అయితే స్నాక్స్ అడుగుతూ ఉంటారు. డైలీ బేకరీలో కొనుక్కడం వల్ల మనీ అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఇంట్లోనే హెల్తీగా రిబ్బన్ పకోడీలు, కారం చుట్టలు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటా అండి అప్పుడప్పుడు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. Thanks for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూడండి, కరకరలాడుతూ మనకి రిబ్బన్ పకోడీలు చక్కడాలు అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మీకు ఇట్లా ప్రెస్ చేసి చూసినట్లయితే మీకు అప్పుడే ఇరిగిపోతాయండి. చూడండి, మరికొన్ని అయితే నేను ఇక్కడ కారం చుట్టలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని కూడా మీకు వీడియోలు అయితే చూపిస్తున్నా చూడండి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పక్క కొలతలతో ఈ విధంగా రిబ్బన్ పకోడీలు కారం చుట్టలు అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు కలర్ కావాలనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, మనకి అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి, ఇలా ఇరిస్తే ఇరిగిపోతున్నాయి. చుట్టలు కూడా సేమ్ అలాగే అదే పిండితోనే మనము చుట్టలు అయితే ప్లేట్ మార్చి వేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగా వచ్చాయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎక్కడే స్కిప్ చేయొద్దు, మిస్ కావద్దు. ఓకేనా? Bye bye.